నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. బైబిల్ మొత్తంలో దేవుడు అని ఎక్కడుంది అని అన్నాడు. ఇదిగో చూపించానుగా మరి.
ఇప్పుడు నేను దానికి నేను ఇస్తాను, నేను చెప్తాను.
చెప్తుర్లేండి మీరు కూడా. తీతుకు తీతుకు రాసిన తీతుకు రాసిన పత్రిక రెండు పదమూడు. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా సారు ఈ బుక్ లో రాశారు. ఆయన ఎలా వక్రీకరించారో కూడా నేను చెప్తాను. ఒకసారి సారు రెస్పాండ్ అయిన తర్వాత చెప్తాను.
మీరు చెప్పండి.
ఇది కూడా అయిపోనివ్వండి. తీతుకు రాసిన పత్రిక రెండు పదమూడు కూడా ఇక్కడ కామాల దగ్గరికి వెళ్తారు చూడండి. ఇప్పుడు నేను చెప్తాను. మనము భక్తి అనగా మహాదేవుడును మన రక్షకుడైన యేసు క్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత నిమిత్తము ఎదురు చూచుచున్న మహాదేవుడు ఎవరు? యేసు క్రీస్తుని గురించే మాట్లాడుతున్నారు ఇక్కడ. మొదటి యోహాను ఐదు ఇరవై, అలాగే ప్రకటన గ్రంథం మొదటి మొదటి అధ్యాయం అల్ఫా ఒమేగా అని చెప్పుకున్న తర్వాత, అలాగే ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఆయన మీద కాలు మీద పడి మొక్కినప్పుడు మొక్కినప్పుడు ఏ దూత అయితే నాకు మొక్కకూడదు అని అంటారో అయ్యగారు ఏవైతే కోట్ చేశారో వాటిని తీసుకుంటున్నాను. కానీ దానికంటే ఇరవై ఒకటో అధ్యాయంలో ఒక్క ఒక్క చాప్టర్ క్రితం ముందే ఏమంటాడు? నేను అతనికి దేవుడై ఉంటాను అని స్వయంగా యేసుక్రీస్తే మాట్లాడుతాడు.